హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి చింతపండు గుజ్జు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇది ఆరు నెలలు నిల్వ ఉంటుందండి, ఏమవుదో ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఏం చేయాలంటే ఒక అరకిలో చింతపండు తీసుకున్నాను నేను. ఒక గ్లాసు నీళ్లు పోసి, అంటే చింతపండు మునిగేదాకా పోయండి. పోసి ఇలా కుక్కర్లో పెట్టుకోండి. కుక్కర్లో పెట్టుకుని నాలుగు విజిల్స్ రానివ్వండి. నాలుగు విజిల్స్ వచ్చాక గుజ్జు తీయాలన్నమాట. ఇలా ఉడికిన చింతపండునండి చక్కగా ఇట్లా చిల్లుల బుట్టలో తీసుకుని గుజ్జు తీసుకుని ఇట్లా కదిపితే వస్తుందన్నమాట గుజ్జు. ఒక మందపాటి గిన్నెలోకి తీసుకోండి, ఉడకపెట్టేటప్పుడు మాడకుండా ఉంటుందన్నమాట. ఇలా చక్కగా గట్టి పెట్టి తిప్పేసేయండి, గుజ్జు అంతా లోపలికి వెళ్తుంది, అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా స్టవ్ వెలిగించి చక్కగా తిప్పుతూ ఉండండి. ఇట్లా హైలో పెట్టమాకండి, హైలో పెడితే చిందుతుంది. కొంచెం ఎడంగా ఉండి తిప్పుకోండి, ఉడకబట్టాక చిందుతుంది అనమాట. జాగ్రత్తగా ఉండాలి. ఒక పావు గంట పడుతుందండి, అయినా సరే నిదానంగా చక్కగా తిప్పుకోండి. ఇలా తిప్పుతూ ఉండండి, లేకపోతే మాడుతుంది అనమాట. అడుగంటితే మళ్ళీ చేదు వస్తుంది. నిదానంగా తిప్పుకుంటూ ఉండండి. చూసారా అట్లా బుడగలు వస్తున్నాయి, అవి ఒక్కోసారి మీద పడతాయి అనమాట. అందుకని దూరంగా ఉండమంటున్నాను. ఒక అరగంట కష్టపడాలండి, కష్టపడింది ఏది మన దగ్గరికి రాదు. విసుగు అనుకోకుండా నిదానంగా చక్కగా చేసుకోండి. ఆరు నెలలు చక్కగా ఏముంది, ఈజీగా వండేసుకోవచ్చు వంటలు. ఇప్పుడు సాంబార్ పెట్టాలనుకోండి, పిల్లలకి ఎంత చింతపండు కావాలో తెలియదు, ఎంత వేయాలో తెలియదు. ఇంత నానబెడతారు, పిండుతారు, రసం పిండి వేస్ట్ చేసేస్తారు. ఇట్లా అయితే ముందు ఒక అర స్పూన్ వేసుకుంటారు, చాలపోతే ఇంకొంచెం వేసుకుంటారు. అట్లా చూసి పేస్ట్ వేసుకోవచ్చు అనమాట రసంలో కానీ. అందుకే నేను ఇలా పేస్ట్ చేసి చూపిస్తున్నానండి. ముఖ్యంగా ఈ కొత్తగా వంట నేర్చుకునే పిల్లలకి అనమాట. ఇది వేస్ట్ కాకుండా చేసుకోవచ్చు ఇట్లా. అది కాకుండా నానబెట్టాలి, పిసకాలి అంటే అది కూడా కొంచెం పిల్లలకి ఇసుగ్గానే ఉంటుంది. ఇలా చేసేసి పెట్టుకుంటే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. దగ్గరికి వచ్చేసిందండి. అలా గిన్నెని వదిలితే చాలండి, చింతపండు గిన్నె వదిలేదాకా ఉడకబెట్టాలి. ఇంకొంచెం వదలాలన్నమాట. ఉడికాక చక్క చల్లారిచ్చి ఎయిర్ టైట్ బాటిల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా ఉంటుంది.
చింతపండు గుజ్జు రజి రెడీ అయిపోయిందండి.
అరకిలోకి ఇంత అయింది. నేను ఎప్పుడు చేసినా అరకిలోనే చేస్తాను, ఎక్కువ చేయలేను. ఎందుకు చేసినా ఓ ఎక్కువ రోజులు అని చెప్పి ఇదే నాలుగైదు నెలలు వస్తుంది, అందుకని ఇలా చేస్తాను అనమాట. చేసి ఒకటేమో పెద్ద బాటిల్లో తీసుకోండి, ఒకటేమో డైలీ వాడుకోవటానికి చిన్న బాటిల్లో తీసుకోండి. ఇది మనం రోజు చట్నీ చేసుకోవాలి కదండి టిఫిన్స్లోకి, అప్పుడు టక్కున ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే పులిహోర చేసుకోవచ్చండి, పులుసు కూరలు ఏ కూరలైనా వేసుకోవచ్చు చక్కగా. సొరకాయ పులుసు ఏంటి, చేపల పులుసు, వంకాయ పులుసు, ఏ పులుసు కూరలు వండుకున్నా బెండకాయ పులుసు, చాలా రకాలు వేసుకుంటాం కదా, అన్నిట్లో వేసుకోవచ్చు. కొంచెం అన్నం మిగిలింది అనుకోండి ప్రొద్దున్నే, సాయంత్రానికి కొంచెం అదే అన్నం తినలేం కాబట్టి పులిహోర కలుపుకోవచ్చు, ఇది ఉంటే మన చేతిలో రెడీగా. అందుకని నేను ఎక్కువ ఇది చేస్తాను అన్నమాట. బెల్లం ఎందుకు వేసారనుకుంటారేమో, బెల్లం వేస్తేనండి పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే చింతపండు వాడినప్పుడు కొంచెం బెల్లం వాడాలి, అప్పుడు ఇంకా టేస్ట్ పెరుగుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఇది చాలా ఉపయోగం అండి. మన పిల్లలందరికీ ఇచ్చుకుంటాకి ఉపయోగపడుతుంది. ముందు ఇది పిల్లలకి బాగా ఉపయోగం అండి, వాళ్ళు కంపల్సరీ చేసుకుని పెట్టుకోవాలి ఇట్లాంటిది. పెద్దవాళ్ళు ఉంటే ఇస్తారు, లేని వాళ్ళు చేసుకుంటారని ఈ వీడియో తీసాను అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో అండి సరిపడా ఉప్పు ఉంటే మాత్రం అసలు పాడవదు. ఉప్పు తగ్గితే మాత్రం బయట పెట్టామంటే బూజు వస్తుంది. ఉప్పు ఒక రవ్వ ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ వేయమాకండి, చక్కగా సరిపడా వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. చిన్న బాటిల్ బయట ఉండా ఏం కాదు, మాట మాటకి ఫ్రిడ్జ్ తీయాలంటే చాలామందికి విసుగ్గా ఉంటుంది, అందుకని బయట ఉంచుకోవచ్చు. పెద్దది మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. బయట పెట్టినా ఏం కాదు కానండి, కొంచెం నల్లబడుతుంది, కలర్ బా బాగోదు. ఆ నల్లబడిన చింతపండు వాడాలంటే మనకు చిరాకు, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టమంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో, ముఖ్యంగా పిల్లలకండి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి.